మామూలుగా ఇక్కడ ఆఫర్స్ పెడుతూ ఉంటారు కదా, ఇంకా అందులో వచ్చేసి కలెక్షన్స్ అన్నమాట. కలెక్షన్స్ ఆ ఓల్డ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా అందులో థౌసండ్ రూపీస్ శారీస్ ఫోర్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి అట్లా పెట్టారు. అందులో ఈ పింక్ కలర్ శారీ చాలా బాగా నచ్చింది. ఇంకా నాకున్న బడ్జెట్లో వచ్చింది. ఇంకా మిడిల్ క్లాస్ అయినా సరే నేను ఏంటంటే పూజ చూడడానికి ఎలాగుంటుందంటే ఎంతో ఆర్భాటంగా ఎంతో హుందాగా ఎంత ఖర్చు పెట్టారో అన్నట్టుగా ఉంటుంది, కానీ అంత ఎక్కువ ఏ ఖర్చు పెట్టను. ఇంక ఇప్పుడు ఈ సారీ వరలక్ష్మి వ్రతానికి నేను తీసుకున్నది చీర. మామూలుగా డెలివరీ శారీ ఒకటి వన్ ఫిఫ్టీలో తీసుకున్నాను. ఇంకా పండ్లు తీసుకున్నాను అంతే, పండ్లు కొనుక్కున్నాను అనమాట. పండ్లు ఒక రెండు డజన్లు అరటి పండ్లు తీసుకున్నాను. ఇంకా ఇంట్లో నైవేద్యాల విషయానికి వస్తే అన్ని ఇంట్లోనే ఉంటాయి. శనగలు, మామూలుగా బియ్యము, మామూలుగా మనం వంట చేసుకోవడానికి అన్నీ ఉంటాయి కదా. ఇంకా అవన్నీ నైవేద్యాలు, పాలు, పెరుగు, ఇవి నైవేద్యాలు. ఇంకా ఖర్చు విషయానికి వస్తే ఆరు వందల రూపాయల కంటే ఒక రూపాయి ఎక్కువ కూడా ఖర్చు పెట్టలేదు. ఇంకా పువ్వులు ఇంట్లో ఇంటి దగ్గర ఉన్న చెట్లలో చెట్ల దగ్గర ఉన్న పువ్వులనే తీసుకొని వస్తాను. టూ డేస్ కలెక్షన్స్ చేసుకుంటాను కాబట్టి ఆ పువ్వులతో మాలలు కట్టుకుంటాను అమ్మవారికి. ఇంక ఇలాగా తర్వాత అమ్మవారి డెకరేషన్ విషయానికి వస్తే శారీస్ ఉన్న శారీస్తో చక్కగా ఇంకా అమ్మవారికి అలంకరించిన పువ్వులు ఉంటాయి కదా డెకరేషన్.